Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. అనంతపురంలో రెండు వందల నుంచి ఐదు వందల వరకు ధరలు పలికాయి. Two hundred rupees, five hundred rupees. Palacode రెండు వందల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయలు, two hundred rupees to five seventy rupees. Kalikiri రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు, two fifty rupees to five hundred rupees. Madanapalle నాలుగు వందల నుంచి ఎనిమిది వందల అరవై రూపాయలు, four hundred rupees to eight sixty rupees. Kolar రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు, two fifty rupees to five fifty rupees. Vaddipalli రెండు వందల నుంచి ఐదు వందల అరవై రూపాయలు, two hundred rupees to five sixty rupees. Chintamani నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల ముప్పై రూపాయలు, one fifty rupees to five thirty rupees. Kalakada వంద రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు, hundred rupees to five fifty rupees. Palamaner రెండు వందల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయలు, two hundred rupees to five seventy rupees. Punganur వంద రూపాయల నుంచి ఐదు వందల పది రూపాయలు, hundred rupees to five ten rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.